Narsireddy గారు.
డిఏలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం.
అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఒకటో తారీఖు నాడు జీతాలు వస్తాయా రావా అనేది ఒకప్పుడు అనుకున్నాం. ఇప్పుడు ప్రభుత్వం మార్చి నెల నుంచి ఒకటో తారీఖున చెల్లిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈకుబేర్ పెండింగ్స్ ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు, ఉప ముఖ్యమంత్రి గారు, నలభై వేల కోట్లు ఉన్నాయని. వాస్తవంగా అందులో కూడా చాలా వరకు చెల్లింపులు జరిగినాయి. డిఏల విషయానికి వస్తే కూడా రెండు వేల ఇరవై ఒకటి జూలై, ఇరవై రెండు జూలై, ఇరవై మూడు జనవరి, ఇరవై నా ఇరవై మూడు జూలై ఈ మూడు డిఏలు కూడా గతంలో రావాల్సినాయి. ఇరవై నాలుగు జనవరిది మాత్రం ఈ ప్రభుత్వం వచ్చినాక రావాల్సింది. ఏమైనా డిఏ అనేది రేట్లు పెరుగుతుంటే ఇచ్చేది, అది అదనపు జీతం కాదు, పెరుగుతున్న రేట్లకు అనుగుణంగా ఇచ్చేది. కాబట్టి వెసులుబాటు చేసుకుంటున్నారు. పిఆర్సీ ఏరియర్స్ అన్ని కూడా గతంలో ఇరవై నుంచి రావాల్సిన పిఆర్ ఏరియర్స్ ఏరియర్స్ కూడా ఈ మధ్యన చాలా వేశారు. జీపీఎఫ్ ఏరియర్స్ కాస్త ఎక్కువ ఉన్నాయి, టీఎస్జిఎల్ఐ ఏరియర్స్ కూడా కాస్త ఎక్కువ ఉన్నాయి. ఈ మూడు నెలల కాలంలో ఎలాగైతే ఏరియర్స్ అన్ని చెల్లించే ప్రయత్నం జరిగిందో అదే పద్ధతిలో ఇంకో మూడు నాలుగు నెలల్లో మొత్తం ఈకుబేర్ పెండింగ్స్ క్లియర్ చేయాలని చెప్పి తమ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను.
M S honourable deputy C M.
అధ్యక్ష, సభ్యులందరూ, గౌరవ సభ్యులందరూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని అభినందించేందుకు, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని అభినందించేందుకు ముందుగా వారికి ధన్యవాదాలు. అట్లాగే ఈ డిఏలకు సంబంధించి సభ్యులు చెప్పినటువంటి సూచనలు కూడా తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటాం. ఎందుకంటే రాష్ట్ర ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా మన కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం పనిచేసేటువంటి యంత్రాంగం కాబట్టి వారికి పెరిగిన రేట్ల ప్రకారం చేయాల్సినటువంటి అన్నీ కూడా చేయాల్సిందే. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక క్లిష్ట పరిస్థితుల్లో కొంత సమయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. బాగా ఆర్థిక పరిస్థితి బాగున్నప్పుడే, ధనిక రాష్ట్రంగా ఉన్నప్పుడే ఒక్కో దానికి ఏడు నుంచి రెండు సంవత్సరాల వరకు డిలేగా ఉండేది గతంలో. ఆ పరిస్థితి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మరీ అన్ని సంవత్సరాలు డిలే కాకుండానే మాకు ఇబ్బంది ఉన్నప్పటికి కూడా తప్పనిసరిగా త్వరలోనే ఆ డిఎల్ ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తామని సభకి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. Thank you.